జై మురుగా జై జై మురుగా జై మురుగా జై జై మురుగా జై మురుగా జై జై మురుగా జై మురుగా జై జై మురుగా. పటిమగల సామిరో మహిమగల సామిరో షష్ఠి నాడు పుట్టిన మట్టి పుట్టల సామిరో జై బోలో శరవణ సామిరో జై బోలో శరవణ సామిరో. పట్మగల సామిరో మహిమగల సామిరో షష్ఠి నాడు పుట్టిన మట్టి పుట్టల సామిరో జై బోలో శరవణ సామిరో జై బోలో శరవణ సామిరో. రెల్లు గడ్డి పైన పుట్టినాడు రో కృత్తిక చలువ వలన పెరిగినాడు రో. గౌరమ్మ పుత్రుని చూచి మురిసెరో ఎలాయుధము ధరించెరో జై బోలో శరవణ సామిరో జై బోలో శరవణ సామిరో. నెలకు పెళ్లి చేసే సామిరో పిల్లలకు ఆయువిచ్చే సామిరో అతివలకు ఐదోతనం ఇచ్చురో కొలిచిన వారికి బంగారు సామిరో జై బోలో శరవణ సామిరో జై బోలో శరవణ సామిరో. అలిమిడి వడపప్పు పెట్టరో పచ్చి పాలు పుట్టలో పోయరో కోరి కోరి భజనలు చేయురో పుట్టలో దేవరకు మొక్కరో జై బోలో శరవణ సామిరో జై బోలో శరవణ సామిరో. వల్లి దేవసేనపతి నీవెరో చల్లంగా చూడమని మొక్కరో చిత్రాగ్ని వాహనమెక్కరో వేవేగ షష్ఠి నాడు వచ్చెరో జై బోలో శరవణ సామిరో జై బోలో శరవణ సామిరో. జై శరవణ జై జై శరవణ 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 జై శరవణ జై జై శరవణ.